Welcome to Tiranga T V. Direct గా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలుసు పాక్ మరియు భారత్ మధ్య యుద్ధం మొదలైందని. యుద్ధంలో ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. భారత్ ఆర్మీ పాకిస్తాన్ లో టెర్రరిస్ట్ స్థావరాలపై తొమ్మిది చోట్ల ఇరవై నాలుగు మిసైల్స్ తో దాడి చేసిన తర్వాత దీనికి ప్రతీకారంగా పాకిస్తాన్ మన దేశ బార్డర్లో ఉన్న పదిహేను చోట్ల మిసైల్స్ తో దాడి చేయడానికి ప్రయత్నించింది. అయితే వాటన్నిటినీ భారత్లో ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర అనే యాంటీ మిసైల్ సిస్టమ్ గాలిలోనే పేల్చివేసిందని కల్నల్ sofia quresthi ప్రకటించారు. అయితే ఈ పదిహేను మిసైల్స్ టార్గెట్ చేసిన నగరాలు వచ్చేసి జమ్మూ, కాశ్మీర్, అమృత్సర్, అవంతిపుర, శ్రీనగర్, పఠాన్కోట్, కపూర్తలా, జలంధర్, లూధియానా, ఆదంపూర్, బటిండా, చండీగఢ్, పలోడి బుస్, ఉత్తరలై సిటీస్ ఉన్నాయి. అయితే ఈ నగరాల పరిధిలో ఉన్న అన్ని ఎక్స్పోర్ట్స్ ని భారత్ గవర్నమెంట్ మూసివేసింది. అయితే జమ్మూ ఎయిర్ స్ట్రిప్ పై పాకిస్తాన్ మిసైల్స్ అటాక్ చేయగా indian army జమ్మూ, కాశ్మీర్, రాజస్థాన్ ను బ్లాక్అవుట్ చేశాయి. బ్లాక్అవుట్ అంటే ఆ నగరాల్లో టెంపరీగా పవర్ ఆఫ్ చేస్తారు. అయితే ఇప్పటి వరకు ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ ద్వారా పాక్ కి సంబంధించిన మూడు యుద్ధ విమానాలను indian army కూల్చివేసింది. వీటిలో ఎఫ్ సిక్స్టీన్ ఒకటి ఉండగా రెండవది జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు కూలిపోయినట్లు పాక్ ప్రకటించింది. అంతేకాకుండా పాకిస్తాన్ మన దేశంలోని పఠాన్ కోట్, జమ్మూ నగరాలను టార్గెట్ చేస్తూ అనేక డ్రోన్లను ప్రయోగించింది. వీటిలో చాలా వరకు గాలిలోనే పేల్చివేయబడ్డాయి. అయితే కొన్ని డ్రోన్లు మాత్రం జమ్మూలోని ఏడు చోట్ల పడినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు పాక్ జరిగిన దాడుల్లో బార్డర్ విలేజెస్ లోని ఇరవై ఐదు మంది భారత పౌరులు చనిపోయినట్లు తెలుస్తుంది. అయితే భారత్ కూడా అంతే ధీటుగా పాకిస్తాన్లోని లాహోర్, కరాచీ సిటీస్ లోని స్టేడియంలు, పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ పైన డ్రోన్లతో అటాక్ చేసింది. దీంతో పాకిస్తాన్ ఎయిర్పోర్ట్స్ మూసివేస్తున్నట్లు ప్రకటించింది. భారత్ జరిపిన దాడుల్లో లాహోర్లోని పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం ధ్వంసమైనట్లు తెలుస్తుంది. అయితే నిన్న indian army టెర్రరిస్ట్ స్థావరాలపై జరిగిన మిసైల్స్ దాడిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి ఎయిర్లైన్స్ విమానం ఐసీ ఎయిట్ ఫోర్టీన్ హైజాక్ కి సంబంధించిన టెర్రరిస్ట్ అబ్దుల్ రవూఫ్ కూడా మరణించినట్లు తెలుస్తుంది. అయితే ఈ మిసైల్స్ దాడిలో మరణించిన టెర్రరిస్టులకు పాక్ గవర్నమెంట్ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిపింది. ప్రస్తుతం జమ్మూ పైన పాక్ దళాలు ఎనిమిది మిసైల్స్ తో అనేక డ్రోన్స్ తో తీవ్రంగా అటాక్ చేస్తుంది. అయితే indian army వీటిని గాలిలోనే పేల్చివేస్తుంది. మరోవైపు ఇండియన్ నేవీకి ఆర్నాలా అనే anti submarine warfare shallow water craft ని Garden Reach Ship Builders and Engineers అనే సంస్థ తయారు చేసి ఈ రోజే అందించింది. ఈ సబ్మెరైన్ కు ఉన్న స్పెషల్ ఏంటంటే తక్కువ సముద్రంలో వాటర్ ఉన్న చోట, అలాగే నీళ్ల లోపల వెతకడం, సర్చ్ చేయడం, ఏదైనా షిప్ ఆపదలో ఉంటే కాపాడడం లాంటి వాటిని చేస్తుంది. అయితే ఇలాంటి సబ్మెరైన్ దేశంలోనే మొట్టమొదటిది. అంతేకాకుండా ఇది పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేయబడ్డది. ఒకవైపు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న టైంలో ఈ సబ్మెరైన్ ని ఈ రోజే డెలివరీ చేయడం, అంతేకాకుండా దీనిలో ఏం టెక్నాలజీ వాడారో ఎవరికీ తెలియదు. ఇది పూర్తిగా కొత్తది. దీంతో భారత్ ఏం చేస్తుందో తెలియాలి అంటే కొంతకాలం ఆగాల్సిందే. అంతేకాకుండా Bharat twenty twenty seven Gaganyaan అనే అంతరిక్ష యాత్రని మొదలు పెడుతున్న విషయం తెలిసిందే. ఈ గగన్యాన్ యాత్రలో స్పేస్ షిప్ ద్వారా వ్యోమగాములు స్పేస్ లోకి వెళ్లి అనేక పరిశోధనలు చేస్తారు. దీనిలో ఎంపికైన ఒక వ్యోమగామి అజిత్ కృష్ణన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వెనక్కి పిలిచింది. ఎయిర్ డిఫెన్స్ లో ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న అజిత్ కృష్ణన్ని ఎందుకు వెనక్కి పిలిచారు అనేది తెలియాల్సి ఉంది. మరోవైపు పాకిస్తాన్ మన దేశంలోని సామాన్య ప్రజలు నివసిస్తున్న ఇళ్లపై, మసీదులపై, గురుద్వారాలపై, టెంపుల్స్ పైన, బార్డర్ దగ్గరగా ఉన్న నగరాలపై మోటార్లతో, మిసైల్స్తో, డ్రోన్లతో విచ్చలవిడిగా దాడి చేస్తుంది. అయితే ఈ S four hundred defence system ద్వారా మన ఆర్మీ పాక్ నుంచి ఉపయోగించే మిసైల్స్ని, డ్రోన్స్ని అడ్డుకుంటుంది. ఇప్పటి వరకు మన దేశ ఆర్మీ జరిపిన దాడుల్లో పాకిస్తాన్కి సంబంధించిన నాలుగు మిలిటరీ బేస్లు, రెండు మిలిటరీ పోస్టులు ధ్వంసమయ్యాయి. అంతేకాకుండా బార్డర్ని క్రాస్ చేయాలని చూసిన ఏడుగురు జైషే మహమ్మద్ మిలిటెంట్లను కాల్చి చంపారు. అలాగే పాకిస్తాన్లోని లాహోర్, ఇస్లామాబాద్, రావల్పిండి పట్టణాల్లో భారత్ జరిపిన డ్రోన్స్ దాడితో తీవ్రంగా నష్టం వాటిల్లింది. దీనిపై పాక్ డిఫెన్స్ మినిస్టర్ మాట్లాడుతూ పాకిస్తాన్కి సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పూర్తిగా ఫెయిల్ అయిందని ఒప్పుకున్నారు. అయితే దొంగాట ఆడడంలో మొదటి నుంచి ఆరితేరిన పాక్ ఈసారి ఎయిర్ స్పేస్ ని ఓపెన్ చేసింది. సివిలియన్ ఫ్లైట్స్ ని రక్షణగా పెట్టుకుని భారత్ మీద ఐదు వందల టర్కిష్ డ్రోన్లతో దాడి చేయడానికి ప్రయత్నించింది. కానీ ఇది ముందే గ్రహించిన భారత్ ఐదు వందల డ్రోన్లను కూడా పేల్చివేసింది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ వాళ్ళ దేశస్తులకి సమాధానం చెప్పడం కోసం అనేక పుకార్లను, న్యూస్ని యూట్యూబ్, సోషల్ మీడియా మరియు పాక్ ఛానల్స్ ద్వారా విపరీతమైన అబద్ధపు వార్తలను పంపిస్తుంది. వాటిలో indian army హెడ్ క్వార్టర్స్ని బ్లాక్ చేశామని, భారత్కి చెందిన మూడు రాఫెల్ యుద్ధ విమానాలను కూల్చివేశామని, అంతేకాకుండా భారత్లోని పదిహేను ప్రాంతాల్లో మిసైల్స్తో దాడి చేశామని, indian army బ్రిగేడ్పై సూసైడ్ బాంబ్ ప్రయోగించామని, అంతేకాకుండా indian army పాకిస్తాన్లోని ప్రజలపై దాడులు చేస్తుందని, ఇది ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకమని, ఇలా ఎన్నో అబద్ధపు వార్తలను పాక్ మీడియా ప్రచారం చేస్తుంది. అంతేకాకుండా భారత్ తమ దేశంలోని గురుద్వారాలపై దాడి చేసిందని పంజాబ్లోని సిక్కు మతస్థులకు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తుంది. మరోవైపు భారత్లోని వివిధ నగరాలకు, ఎయిర్పోర్ట్స్కి బాంబ్స్ పెడుతున్నట్లు కాల్స్ రావడంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. దీనిలో భాగంగా హైదరాబాద్లోని Shamshabad airport, Secunderabad railway station, Vijayawada bus stand ఇలా ఎన్నో ప్రదేశాల్లో సెక్యూరిటీని పెంచారు. దీనిలో భాగంగా ఐపీఎల్ని కూడా తాత్కాలికంగా ఆపివేశారు. ఆర్మీ జవాన్గా పనిచేస్తున్న మన తెలుగువాడు సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ కశ్మీర్లో వీరమరణం పొందారు. ఇదిలా ఉంటే మరోవైపు పాకిస్తాన్ ఇస్లాం మరియు అమెరికా దేశాలను యుద్ధం ఆపాలని భారత్కు చెప్పాలని, అలాగే ఒకవేళ ఈ యుద్ధం కొనసాగించాలంటే ఒక ఆర్థిక సాయం చేయాలని కోరుతుంది. దీనిపై అన్ని దేశాలు కూడా పాకిస్తాన్కి సాయం చేయడానికి నిరాకరించాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం stay tune with Tiranga T V.